ఎంఆర్పీఎస్ ఆత్మగౌరవ కవాతును ప్రతి మండలంలో నిర్వహించాలి అని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ వింజమూరులోని ఆర్ఎన్బి బంగ్లాలోని విలేకరుల సమావేశం ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ గోచిపాతల ఆనందరావు మాదిగ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిడి అంబేద్కర్ మాదిగలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పి జాతీయ నాయకులు. ఈరోజు జరుగుతున్న వింజమూరు మండల ఎంఎస్పి ఎంఆర్పిఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు అందరికీ కూడా ఉదయ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నేటి ముఖ్య ఉద్దేశం, ఈ నెల జులై ఏడు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని మాదిగల ఆత్మగౌరవంగా ఆ రోజు మాదిగలు పండగలా జరుపుకోవాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు సిద్ధంలో భాగంగా ఈరోజు ఎంఆర్పిఎస్ యువకులు, విద్యార్థులు, మాదిగ పెద్దలు, తల్లులు అందరూ కూడా సిద్ధపడుతున్నట్టుగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జూలై ఏడు జిల్లాలోని ప్రతి మండలం, ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణ, మందకృష్ణ మాదిగ గారి పిలుపైన మాదిగల ఆత్మగౌరవ కవాతు ఖచ్చితంగా జరుపుకోవాలి, జరిపి తీర్చాలి, జరపాలని ఈ సందర్భంగా జిల్లాలోని మాదిగ పెద్దలు, యువకులందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా ముప్పై సంవత్సరాల మాదిగ ఉద్యమ ఫలాలని సాధించుకునే రోజు దగ్గరలో ఉందని, ఆ ఫలాల్ని సాధించుకోవాలంటే మాదిగ పెద్దలు, యువకులు మాదిగ యువకుల్ని ఉన్నత చదువులు లేదా మాదిగ విద్యార్థుల్ని పై చదువులకు పంపించే కాడ కూడా మరి మాదిగ పెద్దలు, తల్లులు అందరూ సిద్ధంగా ఉండాలని తెలియపరుస్తూ ముగిస్తున్నా. జై మాదిగ, జై.